నమస్కారం అండి, నేను కిరణ్ గుత్తికొండ, వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మనము జూబ్లీహిల్స్ మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో అందరూ అన్ని రకాల వికలాంగులము కలుసుకోవడం జరిగింది. విషయం ఏంటంటే, నిన్న ఇవాళ 28, 29 రోజు National Human Rights Commissioner chairperson గారు మన తెలంగాణలో ఒక అంటే స్పీడప్, అంటే గత కొన్ని నెలల నుంచి సంవత్సరం నుంచి పరిష్కారం కానీ ఏవైతే కేసులు ఉన్నాయో, ఏవైతే మనకు అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన కేసులు కావచ్చు, అవి మనకు కోర్టుకు వెళ్ళిన కేసులు కావచ్చు, పెండింగ్లో ఉన్నాయి. కానీ వాటి మీద ఇక్కడ ఒక స్పీడ్ ట్రాక్గా ఏర్పాటు చేసి ఇక్కడ వాటికి ఒక సొల్యూషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వికలాంగులకు సంబంధించిన సమస్యలు, వికలాంగులకు సంబంధించిన హక్కులు, చట్టాలను వాటి గురించి అక్కడ కేంద్రం కానీ ఇక్కడ రాష్ట్రం కానీ ఎవరైతే వాటి పట్టించుకొని ఈ పరిస్థితిలో కంపల్సరీ మనం కూడా ఈ National Human Rights Commission chairperson అయినటువంటి రామ సుబ్రహ్మణ్యం గారిని కలుద్దామని చెప్పేసి అని మా అన్న పెద్దన్న నల్గొండ సీనన్న గారి యొక్క పిలుపు మేరకు మేము అంటే వీల్ చైర్ యూజర్గా నేను, తర్వాత మస్కులర్ డిస్ట్రోఫీ రాష్ట్ర అధ్యక్షులు వెంకరెడ్డి గారు, అలాగే మన స్టేటు మన లెప్రసీ అన్న మన రమేష్ గారు, మిగతా మన మల్లేషు, శివ, మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ప్రధానంగా నేను వారికి విన్నవించింది ఏంటంటే, ఏదైతే 2016 వికలాంగుల చట్టంలో వికలాంగులకు సంబంధించిన చాలా అంశాలను పొందపరిచి వాటిని కేంద్రం రాష్ట్రాలకు పంపించడం జరిగింది. అయితే అందులో ఉన్న 92 సెక్షన్ మాత్రము చాలా పకడ్బందీ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే అది చాలా వికలాంగులకు ఒక బ్రహ్మాస్త్రం లాంటిది, ఒక రామబాణం లాంటి యొక్క ఆ యొక్క 92 సెక్షన్ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ దాన్ని కాలరాసే ప్రయత్నాలే చేస్తున్నారు. ఇంప్లిమెంటేషన్ ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే నేను ఒక వీల్ చైర్ యూజర్ని, ఈ వీల్ చైర్ యూజరు ఏమి గవర్నమెంట్ మన ఆఫీసులకు పోవాలన్నా, తర్వాత ప్రైవేటు సంస్థలను బట్టి లిమిటెడ్ కంపెనీలు కానీ మిగతా షాపింగ్ మాల్స్ ఎక్కడికైనా కూడా ఒక వీల్ చైర్ యూజర్ పోవాలంటే యాక్సెస్ లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఎన్ని వందల కిలోమీటర్లు మేము వచ్చినా కూడా ఒక రెండు స్టెప్స్ ఉన్నా ఒక స్టెప్ ఉన్నా కూడా అన్ని కిలోమీటర్లు మేము ఈజీగా ఇక్కడ దాకా రావడం జరుగుతుంది. ఈ యొక్క రెండు స్టెప్పులు ఎక్కలేక ఇక్కడనే మేము వారిని కలవలసిన యొక్క పర్సన్ కలవకుండా వెనుదిరగవలసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి మాకున్న చట్టం చెప్తున్నది. తర్వాత కేంద్రం కూడా మా యొక్క చట్టాన్ని కూడా దాన్ని ఒక ఫండమెంటల్ రైట్ గా పెట్టడం జరిగింది. మానవ హక్కులు అయితే ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఈ యొక్క మాకున్న యాక్సెస్ ని కూడా దాన్ని ఒక ఫండమెంటల్ గా పెట్టి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అని కేంద్రము రాష్ట్రాలకు పంపించినా కూడా రాష్ట్రాలు పట్టించుకునే పరిస్థితి. మరి దీనికి అన్నిటికీ కారణం ఎవరికి చెప్పుకోలేని ఈ యొక్క పరిస్థితిలో ఈ యొక్క మనకు మానవ హక్కుల కమిషనర్ గారు ఉన్నారు. వారు ఇస్తే వారు కంపల్సరీ అంటే దేశ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ప్రతి రాష్ట్రాలకు, ప్రతి డిపార్ట్మెంట్కు ఆ సంబంధించిన వాటికి పంపిస్తారని చెప్పేసి అని మేము వారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించేసి వారు నోటీసులో పెట్టుకొని కంపల్సరీ దీనికి సంబంధించిన అధికారులు ఎవరెవరున్నా వారికి మా డిపార్ట్మెంట్తో పాటు మిగతా వాళ్ళకు కూడా కంపల్సరీ నేను వారికి సీరియస్గా ఒక నోటీస్ ఇస్తానని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దీనికి మేము వికలాంగులందరూ కూడా మేము అంటే హర్షధ్వానము వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న వికలాంగులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే. ఎందుకనంటే పోలీస్ స్టేషన్ దగ్గర మీరు ఆగద్దు. మనము చిన్న చిన్న కోర్టులు అంటే మండల కోర్టులలో, జిల్లా కోర్టులలో చాలా మంది వికలాంగులు అక్కడనే ఆగిపోతున్నారు. నాకు న్యాయం జరగదిగా, నా యొక్క న్యాయం అనేది నాకు పడ్డ యొక్క ఇది ఇక్కడనే ఆగిపోతుందని చెప్పేసి అని అనుకోవడం పొరపాటు. మనకు ఎన్ని న్యాయస్థానాలు ఎక్కినా కూడా ఆ న్యాయస్థానాలలో కూడా మనకు చుక్కెదురైనా ఇట్లా మనకు నేషనల్ కానీ స్టేట్లో కానీ హ్యూమన్ రైట్స్ కమిషనర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా వాళ్ళు ప్రత్యేకంగా మనలను యొక్క మన బాధలను, మన యొక్క వీటిని సమస్యను విని దానికి సొల్యూషన్, వాటికి ఏదైనా పరిష్కారాన్ని వాళ్ళు మనకు పరిష్కరిస్తారని చెప్పేసి అని ఉన్నాయి. కాబట్టి మునుముందు కూడా భవిష్యత్తులో కూడా ఏ వికలాంగులైనా కూడా ఇలాంటి యొక్క వాటిని మనం వినియోగించుకోవాలి, వారికి మన యొక్క సమస్యలు తెలియజేయాలి అని చెప్పేసి నేను ప్రతి వికలాంగని కూడా కోరుకోవడం జరుగుతున్నది. అందుకని చెప్పేసి వికలాంగులు చాలా మంది కూడా మనము మనకంటూ ఒక ప్రత్యేకమైన ఒక javab ఛానల్ ఉంది కాబట్టి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, దీన్ని గంట నొక్కండి. తర్వాత మీకు ఏ సమస్య ఉన్నా, ఏ జీవో ఉన్నా, మనకు కావాల్సిన ప్రతి దాన్ని కూడా మన ఛానల్కి వెళ్ళి మీరు కొడితే యూట్యూబ్లో ఎట్లా కొడుతున్నారో సెర్చ్ చేసుకుంటున్నారో ప్రతిదీ కూడా ఇందులో మనకు వికలాంగులకు 21 రకాల వికలాంగులు కలిసిన ప్రతిదీ ఇందులో అంశాన్ని ఉంది. చట్టాలు కానీ, మనకు జీవోలు కానీ, మనకు సమస్యలు కానీ, పెద్ద పెద్ద నాయకులు కానీ అన్నిటి కూడా వీటిలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వికలాంగులు అందరూ కూడా ఇది మనందరి ఛానల్, మన ఛానల్ కాబట్టి దీన్ని మన ఛానల్గా మీరు భావించి దీన్ని సబ్స్క్రైబ్ చేసి దీని యొక్క ఇందులో వచ్చిన వాటిని షేర్ చేసి గంట కొట్టకుండా మాత్రం మర్చిపోకండి. జై వికలాంగ్.
జై వికలాంగ్.